హరే కృష్ణ. నానా అందరూ కూర్చోవాలి, వినాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా, జై శ్రీరామ్. కెమెరామ్యాన్ నరేంద్రతో Radha Manohar Das, శ్రీలంక యాత్ర. నాన్న అల్లరి చేయకండి, నాన్న అల్లరి చేయొద్దు. మైక్ ఇచ్చేయి, మైక్ ఇచ్చేయి. Sandy Chandy, We are all come back with herbals.
Yes, Swami.
Hare Krishna. నాన్న మీరు తినేది తింటూ ఉండండి, వినేది వింటూ ఉండండి, అనేది అంటూ ఉండండి. జై శ్రీరామ్. చక్కగా ఇది మంచి కాలం నాన్న, వినకపోతే పోయే కాలం. చక్కగా వినండి. సార్ మీ పేరేమన్నారు? శివరామ్ గారి మాట విని నేను అక్కడ మసాజ్ ప్రోగ్రాం పూర్తి చేశా. ఎవరు తెస్తాడు సార్ చొక్కాలన్నా, తీయండి సార్ మంచి ఆయిల్ అన్నారు. మరి పెద్దల మాట సద్ది మూట ఆయిల్ మూట అని వాడికి 500 ఇచ్చా. వచ్చాం కదా హెర్బ్ మంచి ఒరిజినల్ శ్రీలంక. అయితే మీకేం చెప్పదలుచు అంటే, ఎప్పుడైనా మీరు పగ తీర్చుకున్నారా? అది నా క్వశ్చన్. ఏమిటండి, ఏం మాట్లాడుతున్నారండి అంటున్నారా? పగ తీర్చుకున్నారా? ఇది నా ప్రశ్న.
తీర్చుకోలేదండి.
ఆ?
నాకున్నది కానీ
అదుగో గౌరమ్మ నీకు పగ ఉందమ్మా, ఎవరమ్మా ఆ శత్రువు చెప్పమ్మా.
తీర్చుకోలేకపోయాను.
గమనుండండి, అల్లరి చేయకండి. నల్లో అమ్మలో తల్లులు వినాలే అమ్మా.
పెట్టి సరే పెట్టి.
పగ తీర్చుకోవడం అంటే ఏంటో తెలుసా? మనం వాళ్ళని బాధ పెట్టడం కాదు,
పెట్టించి పెట్టు.
వాళ్ళు బాధపడి అయ్యో ఇలాంటి వాళ్ళన మనం ఇలా అన్నాము అని వాళ్ళు కుళ్ళిపోతే అది నిజమైన పగ తీర్చుకోవడం. అది రివెంజ్, అది మన రేంజ్. అర్థమైందా? అంతేగాని నన్ను అన్నేశారు నేను అనేయాలి అని కాదు. నిన్న ఎవరో అడిగారు, ఎక్కడ మన సముద్రం దగ్గర అక్కడికి వెళ్ళాం కదా, ఏమండి వాళ్ళు మిమ్మల్ని తిడుతుంటే మీరు వాళ్ళని తిట్టకుండా వాళ్ళ పుస్తకాన్ని ఎందుకు తిడుతున్నారు అని అడిగారు. ఏమండి వాళ్ళు ఎవరండి? వాళ్ళు తెలుగు వాళ్ళు కదా. ఏ బంద్ కరో ఆవాజ్. వాళ్ళు తెలుగు వాళ్ళు అంటే నా వాళ్ళే కదండి, వాళ్ళు భారతీయులు నా వాళ్ళే కదండి, వాళ్ళు హిందువులు నా వాళ్ళే కదండి. నాకు ఇలా 3 రిలేషన్లు ఉన్నాయి. ఇంకో రిలేషన్ వాళ్ళు మనుషులు, వాళ్ళంతా నా వాళ్ళు. వాళ్ళని తిట్టడానికి కారణం వాడి మస్తకం, ఆ మస్తకం పాడవడానికి కారణం ఓ పనికి వాళ్ళ పుస్తకం.
కాబట్టి వాడిని పాడు చేసిన దాన్ని నేను విమర్శించాలి కానీ వాడిని ఎందుకు విమర్శించాలండి? ఆలోచించండి. కాబట్టి మనం కారణం వెతకాలి, రణం వెతకూడదు, వ్రణం వెతకూడదు. రణం అంటే యుద్ధం, వ్రణం అంటే పుండు. అర్థమైందా? వాడు బాగుండాలని కోరుకోండి, వాడు బాగుపడి ఉత్తముడు అవ్వాలని కోరుకోండి. వాడు ఒరే Radha Manohar నువ్వు నరకానికి వెళ్ళిపోతావురా అంటాడు వాడు. నేను వాడిని thank you brother అని వెంటనే నెంబర్ పెట్టి, ఒరే నువ్వు అక్కడే ఉన్నావు కదా, లొకేషన్ పెట్టరా వచ్చేస్తా అంట. మీకు అర్థమైందా? నేను నరకానికి వెళ్ళిపోతాను అని కోరుకున్న వాడికి నేను బాధపడను, తిట్టను, నెంబర్ ఇచ్చేస్తాను. అంటే వాడి అజ్ఞానం. నువ్వెవడు నేనెవడు డిసైడ్ చేయడానికి చెప్పండి. అందుకని ఎప్పుడైనా మీకు ఎవరితో అయినా జీవితంలో ఏదో ఒక డిస్ప్యూట్, మాట మాట వస్తాయి కదా, అందుకని లోపలంతా పగ పెట్టుకుని సెగ పెట్టుకుని కుళ్ళిపోవద్దండి.
కుళ్ళిపోకూడదు.
మీకు దమ్ముందా? ఏం పేరు సార్ మీ పేరు?
సురేందర్.
సురేందర్తో గొడవ వచ్చింది. సురేందర్ దగ్గరికి వచ్చి రూములోకి వెళ్ళి కత్తి కొట్టేసుకోండి, లేదా తిట్టేసుకోండి. అంతే. సురేందర్తో మాత్రం హాయ్ బాగున్నావా అని చెప్పడం ఎందుకు? అక్కడ రాంబాబు దగ్గరికి వెళ్ళి ఈయన్ని దెప్పడం ఎందుకు?
తప్పదు.
అది సురేందర్కే చెప్పు. నరేందర్తో గొడవ వస్తే నరేందర్కి చెప్పు. సురేందర్తో గొడవ వస్తే ఈ సురేందర్ మంచోడు అనుకున్నానండి అని నరేందర్తో చెప్తే ఎలాగా? నరేందర్ వెళ్ళి మళ్ళీ సురేందర్ చెప్పడా? అది ఆయనకి చెప్పు. ఏమంటే నేను ఇలా అనుకోలేదు మీరు ఎలా చేస్తారని అని చెప్పి తెగితే తెగుతూ ఉంటే ఉంటుంది, పోతే పోతే.
రెండు దెబ్బలు.
వాడితో డ్రామా ఎందుకు? అరే మామ, ఎందుకని మనం ఓపెన్గా ఉండండి. మనం ఓపెన్గా లేకపోతే అది ఓపెన్ హార్ట్ సర్జరీ దాకా వెళ్తుంది. లోపల ఏం పెట్టుకోకండి. మనం ఒక చిల్లు సంచి పొద్దున్నే రామాయణంలో వింటూ ఉంటే ఎవరు మన సింహాచల శాస్త్రి గారు చెప్తున్నారు, చిల్లు సంచి. ఎందుకంటే చిల్లు సంచి అంటే అందులో బంగారు గొలుసు ఉంది అనగానే మనకి ఆ చిల్లు సంచి మీద గౌరవం వచ్చేసిందే, అవునా? ఏదో చిల్లు సంచి అన్నారు ఇందాక, అందులో గొలుసు ఉందనగానే గౌరవం వచ్చిందా? అలాగా మనకి 9 చిల్లులు ఉన్నాయి ఈ సంచికి. ఈ సంచికి 9 చిల్లులు ఉన్నాయి. నవద్వారపురే దేహే, 9 రంధ్రాలున్న ఈ సంచిని మనం మోసుకుని వేసుకుని తిరుగుతున్నాం. దీనికి విలువ ఎందుకంటే లోపల భగవంతుడనే బంగారం ఉంది కాబట్టి. ఒక్కసారి సారు వెళ్ళిపోతే, ఆ పెద్ద సారు వెళ్ళిపోతే అప్పుడు యముడనే సారు, సారొత్తాడొత్తాడు మన తీసుకుని పోతాడు, భుజాన వేసుకుని పోతాడు. కాబట్టి మీకు దండపాణి కావాలా, కోదండపాణి కావాలా?
కోదండపాణి కావాలి.
గట్టిగా.
కోదండపాణి కావాలి.
ఎవరు కావాలి?
అందరికీ.
దండపాణి అంటే యముడు, కోదండపాణి అంటే రాముడు. అందుకని చెప్పండి, పలుకే బంగారమాయేరా. నేను చెప్పాక చెప్పండి.
పలుకే బంగారమాయరా.
పలుకే బంగారమాయేరా.
ఇదే. నీ ఫోన్ నా రివ్యూ అయిపోయింది.
పలుకే బంగారమాయేరా.
పలుకే బంగారమాయరా.
పలుకే బంగారమాయే.
పలుకే బంగారమాయే.
పిలచిన పలుకవేమి.
పిలచిన పలకవేమి.
పలుకే బంగారమాయే.
బంగారమాయే.
పిలచిన పలుకవేమి.
పిలచిన పలకవేమి.
కలలో నీ నామస్మరణ.
లోని నామస్మరణ.
మరువ చక్కని తండ్రి.
మరువా చక్కని తండ్రి.
కలలో నీ నామస్మరణ.
స్మరణ.
మరువ చక్కని తండ్రి. పలుకే బంగారమాయరా.
పలుకే
కోదండపాణి పలుకే బంగార మాయరా.
దండపాణి పలుకే బంగారమాయరా.
బోలో సీతారామచంద్రమూర్తి భగవాన్ కి లక్ష్మణ స్వామికి పవన సుత వీర హనుమాన్ కి ఒక్కసారి మీకు ఎప్పుడు భయం వేసినా, ఎప్పుడు అధైర్యం వచ్చినా ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
జై. జై. జై.
చెవులు వాడండి, నోరు మూయండి. అందరు చెప్పండి, రాముని వారము.
రాముని వారము.
మాకేమి విచారము.
మాకేమి విచారము.
రామా.
రామా.
నీదే భారము.
నీదే భారం.
నీవే మాకు ఆధారం.
నీవే మాకు ఆధారం.
చెప్పండి, భయం ఏంటండి? చెప్పండి. వైష్ణవికి ఏమన్నా బెంగ ఉందా? అది ఏమన్నా బ్యాగులు మోస్తుందా? ఎందుకు మోయదు? మా అమ్మ ఉంది. ధైర్యం కదా. చూడండి, అది కూడా ఎంత నవ్వుతుంది కదా. అలాగా ఎలా అయితే వైష్ణవి భగవంతుడు వాళ్ళ అమ్మ మీద ఆధారపడిందో అలా మనం కూడా భగవంతుడి మీద ఆధారపడాలి. ఎందుకంటే ఆవిడ శబరి ముగ్గుబుట్ట అయిపోయింది, ముగ్గులేస్తుంది. రాములు వారు వచ్చారు, ఏమిటే ముగ్గుబుట్ట అయిపోయినా ముగ్గులేస్తున్నావు అని జోకులేశారు. ఆవిడ పెట్టింది ఏదో తిన్నారు. మరి అందరూ వెళ్ళిపోయారు, నువ్వు ఉన్నావేంటి అన్నారు. నువ్వు వస్తావని మా గురువులు చెప్పారు, నీ దర్శనం అయింది రామయ్య తండ్రి, నేను వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్ళిపోతావు? మా గురువులు ఎక్కడ ఉన్నారో అక్కడికి వెళ్ళిపోతాను. ఎంత ఫెయిత్ అండి శబరికి, ఎంత ఫెయిత్ అండి. మనకుందా ఫెయిత్? ఆ ఫెయిత్ లేకే గ్రోత్ లేకుండా పోతున్నాం. అందుకని ఇంకా ఏదో సంపాదిస్తాం అనుకోకండి. మీరు సంపాదించవలసింది ఏదైనా ఉంటే, ఇప్పుడు 50 దాటిపోయినాయి అందరికీ, ఇంకా ఏదో మేడలో కార్లు, అమీర్పేటలో అపార్ట్మెంటు, చంపాపేటలో డిపార్ట్మెంటు, ఏం మాట్లాడకండి. మీరు సంపాదించవలసింది ఏదన్నా ఉంటే కేవలం జ్ఞానం సంపాదించండి, జ్ఞానం సంపాదించండి, వైరాగ్యం సంపాదించండి, భక్తిని సంపాదించండి. ఫైనల్గా ఇది వదిలేటప్పుడు ముక్తిని సంపాదించండి. ఇంకా ఉంది అనుకోకండి, ఏమీ లేదు. ఎప్పుడంటే అప్పుడు ఎత్తుకుపోతాడు. అర్థమైందా? ఇంకొక శ్లోకం ప్రతిసారి హరికథ ప్రారంభంలోనే భజన చేసి వెంటనే చెప్తారు సింహాచల శాస్త్రి గారు. రేపు వస్తారుగా, చూస్తారుగా. ఏమంటారంటే మనం మర్చిపోకూడదు, రోజు పొద్దున్న లేవగానే చదువుకోండి. కాలక్షేపో చెప్పండి, కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపో కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకంటే రోజు కొంచెం కొంచెం ఆయుర్దాయం కరిగిపోతుంది. ఇప్పుడు మీరు పెద్ద వాటర్ ట్యాంకు 10,000 లీటర్లు ఉన్నాయి. మీరు పిన్నీసు కాల్చి లేకపోతే దబ్బలం కాల్చి వేడి చేసి దానికి ఒక చిన్న చిల్లు పెట్టారు కింద, ఏమవుద్దండి? నువ్వేం పెద్ద పెద్ద పెద్దది పెట్టలే, అవునా? అలా ఆయుర్దాయం కూడా ఒక్కొక్క చుక్క నీరు కారినట్టుగా కాలంలో కలిసిపోతుంది. 2025 ఫిబ్రవరి 1 లేదు, ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకో 3 గంటలు 4 గంటలు ఇంకా అది రాదు నరేంద్ర, ఇంకా రాదు. కాబట్టి కాలో గచ్చతి ధీమతాం. తెలివైన వాళ్ళు కాలాన్ని ఎలా గడపాలి? నువ్వు తెలివైన వాడు అయితే కాలాన్ని ఇలా గడుపు అని చెప్పారు. ఎవరు చెప్పారు? పెద్దలు. ఎలా గడపాలి అంటే ప్రాతకాలే ద్యూతసంగ. ఏంటది?
ప్రాతకాలే
ద్యూత అంటే పేకాట, జోదం.
లైటింగ్,
ద్యూత అంటే జోదం. జోదం గురించి పొద్దున్నే ఏమిటండి ఇలా చెప్పారు అనుకుంటే అది ఏమిటంటే మహాభారతం చదువు. నీ జీవిత ప్రారంభంలో అంటే 25 ఏళ్ళు పూర్తయ్యే లోపల మహాభారతం గురించి తెలుసుకో. నెక్స్ట్ మధ్యాహ్నేతు స్త్రీ ప్రసంగ.
జ్ఞానేతు స్త్రీ.
అంటే ఏంటండి? స్త్రీ. స్త్రీ ప్రధానంగా కలిగిన కావ్యం ఏంటి? రామాయణం. చెప్పండి, మనం ఇప్పుడు ఆ సీతమ్మ వారు బంధింపబడిన లంకలోనేగా ఉన్నాం. నా? సీతాయాశ్చరితం మహత్ ఏతత్ ఇది రామాయణం అన్నారు. రామాయణం అంటే రాముడిదే, కానీ ఇది సీత చరిత్ర అన్నారు వాల్మీకి మహర్షి. అయితే మరి సీత గురించి తెలుసుకోవడం, రామాయణం గురించి తెలుసుకోవడం ఎప్పుడు దాకా చేయాలి? మనకి 50 మధ్యాహ్నం, ఇంకో 10 ఏళ్ళు మిగిలినాయి మనకి. 100 అనుకోకండి, 60 ఉంటే చాలు. మనం బొందలోకి వెళ్ళడానికి 100 దాకా ఎందుకు? మిగిలిన 10 ఏళ్లలో ఏం చేయాలి? రాత్రో చోర ప్రసంగేన కాలో గచ్చ ధీమతం. రాత్రి దొంగతనాల గురించి తెలుసుకోవాలంట. ఎవరా దొంగ కదా? మఖన్ చోర్. మఖన్ అంటే వెన్న.
వెన్న.
నేనేమంటానంటే Krishna is not only Makhan Chor, also Manchor. అవునా? జయ మాధవ మదన మురారి రాధే శ్యామ శ్యామ శ్యామ్. పాడగలరా? చిన్నగా చెప్తా. జయ మాధవ మదన మురారి రాధే.
జయ మదన మదన
జయ మాధవ మదన మురారి రాధే.
జయ మాధవ మదన మురారి రాధే.
శ్యామ శ్యామ శ్యామ్.
శ్యామ శ్యామ శ్యామ్.
జయ కేశవ కలిమలహారి రాధే.
జయ కేశవ
జయ కేశవ కలిమలహారి రాధే.
జయ కేశవ కలిమలహారి రాధే.
శ్యామ శ్యామ శ్యామ్.
శ్యామ శ్యామ శ్యామ్.
జయ మాధవ మదన మురారి రాధే.
జయ మాధవ మదన మురారి రాధే.
శ్యామ శ్యామ శ్యామ్.
శ్యామ శ్యామ శ్యామ్.
జయ కేశవ కలిమలహారి రాధే.
జయ కేశవ కలిమలహారి రాధే.
శ్యామ శ్యామ శ్యామ్.
శ్యామ శ్యామ శ్యామ్.
గల్లమే వైజయంతిమాల. శ్యామ శ్యామ శ్యామ్.
శ్యామ శ్యామ శ్యామ్.
శ్యామ శ్యామ శ్యామ్.
శ్యామ శ్యామ శ్యామ్.
జయ మాధవ మదన మురారి రాధే.
జయ మాధవ మదన మురారి రాధే.
శ్యామ శ్యామ శ్యామ్.
శ్యామ శ్యామ శ్యామ్.
బోలో రాధా శ్యామ సుందర భగవాన్ కి సో మొత్తానికి మనం ఇప్పుడు శ్రీలంక నుంచి ఎక్కడికి వెళ్ళాం?
జై. బృందావనం.
అదిగో మాలిక మా ఏలిక బృందావనం వెళ్ళాం మనం. మీరు ద్వారక అనకండి, ద్వారక అంటే రాజుగారు. రాజుగారు ఎవరికి నచ్చుతారు, ఎవరి దగ్గరికి వస్తారు? గోపికకే నచ్చలేదు. తెలుసా మీకు? తెలుసా?
కదండి. తెలుసా మీకు? ఎవరన్నా కురుక్షేత్రం వెళ్ళారా? కురుక్షేత్రం వెళ్తే ఏదో సూర్యగ్రహణం వచ్చినప్పుడు స్నానాలు చేయడానికి వచ్చారు. ఎవరో ద్వారక నుంచి కృష్ణుడు అందరూ వచ్చారు. వస్తే బృందావనం నుంచి ఈ రాధారాణి, గోపికలు, నందుడు, యశోద అంతా వచ్చారు. కృష్ణుడు ఎలా ఉంటారు? రాజు అంటే కిరీటాలు అవి కదా. ఈ గోపికలు అంతా అన్నారు, నువ్వు చాలా పాడైపోయావు, మన ఊళ్ళో ఉన్నప్పుడు ఏదో ఆకులతో పువ్వులతో కిరీటం పెట్టుకునేవాడివి, ఇప్పుడు బాగా రిచ్ అయిపోయావు, ఈ బంగారు కిరీటాలు అవి పెట్టుకున్నావు, ఏం బాగులేదు, వచ్చేయి మనం అంతా బృందావనం వెళ్ళిపోదాం అని ఆ గుర్రాలను విప్పేసి ఈ గోపికలే గుర్రాల్లాగా ఆ భుజాన కాడేసుకుని బృందావనాన్ని తీసుకెళ్లారు. పూరిలో రథయాత్ర జరుగుతుందే, అదేమిటంటే పూరిలో జగన్నాథుడు ఉండే స్థలము కురుక్షేత్రము. ఆయన వెళ్ళి 10 రోజులు స్టే చేస్తాడే, అది బృందావనం. దాన్ని గుండీచా మందిరం అంటారు. అంటే గోపికలందరూ భగవంతుడిని బృందావనానికి తిరిగి తీసుకెళ్లే ఉత్సవమే రథోత్సవం. అందుకనే భగవంతుడు ఎప్పుడూ కూడా ఉత్సవుడు, ఉత్సవంతో ఉంటాడు.
జగన్నాథ్.
నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ, బ్రహ్మోత్సవ, రథోత్సవ, వివిధోత్సవ, అధ్యయనోత్సవ. ఇలా భగవంతుడు ఎప్పుడు కూడా ఉత్సవాల్లో ఉంటాడు, ఉత్సాహంగా ఉంటాడు. మీరు ఎప్పుడైనా చూడండి, భగవంతుడి ముఖం ఎప్పుడైనా డల్లగా ఉంటుందా? చిల్గా ఉంటుంది. అందుకనే త్యాగరాజ స్వామి వారు ఏమంటారంటే, ఆ ముఖం చూడండి ఎంత బాగుందో అంటాడు. అది ఎలా చెప్తారు? మీరు కొంచెం చెప్పండి. నగుమోము గలవాణి.
నగుమో మంగళవాణి.
మీరు బాగా పాడుతున్నారు, నాకు వేడి నీళ్ళు లేవు, అదొక్కటే మైనస్. నగుమోము గలవాణి నామానోహరుని
నామా మనోహరుని.
జగమేలు సూరుని
జగమేలు సూరుని.
జానకి వరుని
జానకి వరుని.
దేవాది దేవుని
దేవాది దేవుని.
శ్రీవాసుదేవుని
శ్రీవాసుదేవుని.
దేవాది దేవుని
దేవాది దేవుని.
శ్రీవాసుదేవుని
శ్రీవాసుదేవుని.
నగుమోము గలవాని
నగుమోము గలవాని.
నామానోహరుని
నామా మనోహరుని.
జగమేలు సూరుని
జగమేలు సూరుని.
జానకి వరుని
జానకి వరుని.
విజ్ఞాన నిధిని,
విజ్ఞాన నిధిని,
సోమ సూర్యాలోచనుని,
సోమ సూర్యాలోచనుని,
అజ్ఞాన తమమును,
అజ్ఞాన తమము,
అణచు భాస్కరుని,
అణచు భాస్కరుని,
నగుమోము గలవాని,
నగుమోము గలవాని,
నామానోహరుని.
నామానోహరుని.
ఇంకా ఉంది ఇలాంటిదే ఇంకో నగుమోము ఉంది. అది చిన్నదే, ఒక్క పల్లవి అనుపల్లవి ఒక చరణం, కానీ 40 నిమిషాలు పడుతుంది ఆ పాట మొత్తం ఆడడానికి. అంటే అంత దీర్ఘంగా పాడతారు ఈ వాగ్గేయకారులు అందరూ. అయితే ఇక్కడ నగుమోము అంటే అర్థం ఏంటి? నగు అంటే నవ్వు మోకము.
చిరునవ్వు.
రాముడు నవ్వుతూ ఉంటాడు. అసలు రామ అంటే అర్థం ఏంటి? రమైతి రామ, ఎప్పుడు ఆనందంగా ఉండువాడు, రమించువాడు, తీయగా ఉండువాడు.
రమించువాడు.
కాబట్టి మనం రాముణ్ణి ఎప్పుడూ స్మరించాలి. అలా స్మరించి ఎవరైనా లాభం పొందారా? బోల్డు మంది పొందారు. రామదాసు గారు సక్సీడ్, పోతన గారు సక్సీడ్. ఇంకా ఆంజనేయుడి గురించి చెప్పద్దు, వాళ్ళతో ఉండేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు.
తులసీదాసు, తులసీదాసు,
Tulsidas succeed, Kabir Das succeed, Ramadas Molla,
Ramadasu, Ramadasu, కథానాయక మల్ల, వెంగమాంబ, వెంగమాంబ.
ఇలా వెంగమాంబ, ఓకే. ఇలా కేవలం రామ అనే రెండు అక్షరాలు పట్టుకుని వాళ్ళు సక్సెస్ అయినప్పుడు మనం ఎందుకు అవ్వకూడదు? అందుకని కూర్చున్నా నుంచున్నా పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము,
మీరు పలకమంటే పలకవేమి రామనామము.
మీరు పలకమంటే పలకవేమి రామనామము,
చెప్పు చెప్పు, మీరు పలకమంటే పలకరేమి రామనామము,
మీరు పలకమంటే పలకవేమి రామనామము,
పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము,
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
మీరు పలకమంటే పలకవేమి రామనామము,
ఆ పక్క ఈ పక్క రామనామము,
ఆ పక్క ఈ పక్క రామనామము,
మీరు ఏ పక్క చూసినా రామనామము,
మీరు ఏ పక్క చూసినా రామనామము,
ఆ వీధి ఈ వీధి రామనామము,
ఆ వీధి రామనామము.
మీరు ఏ వీధి చూసినా రామనామము.
మీరు ఏ వీధి చూసినా రామనామము.
ఆ వాడ ఈ వాడ రామనామము.
ఆ వాడ ఈ వాడ రామనామము.
మీరు ఏ వాడ చూసినా రామనామము.
మీరు ఏ వాడ చూసినా రామనామము.
ఆ సందు ఈ సందు రామనామము.
ఆ సందు ఈ సందు రామనామము.
మీరు ఏ సందు చూసినా రామనామము.
మీరు ఏ సంధి చూసినా రామనామము.
ఆ వీధి ఈ వీధి రామనామము.
ఆ వీధి ఈ వీధి రామనామము.
మీరు ఏ వీధి చూసినా రామనామము.
మీరు ఏ వీధి చూసినా రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము.
మీరు ఏ పక్క చూసినా రామనామము.
మీరు ఏ పక్క చూసినా రామనామము.
పలకండి పలకండి రామనామము.
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
మీరు పలకమంటే పలకనేమి రామనామము.
ఆ ఇంట ఈ ఇంట రామనామము.
ఆ ఇంట ఈ ఇంట రామనామము.
మీరు ఏ ఇంట చూసినా రామనామము.
మీరు ఏ ఇంట చూసినా రామనామము.
ఆ బస్సు ఈ బస్సు రామనామము.
ఆ బస్సు ఈ బస్సు రామనామము.
మీరు ఏ బస్సు చూసినా రామనామము.
మీరు ఏ బస్సు చూసినా రామనామము.
పలకండి పలకండి రామనామము.
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
వచ్చా కొట్టం. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ రామ హరే హరే.
నెమ్మదిగా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ. నెమ్మదిగా.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
రాధా రమణారి గోవింద జయ జయ.
గోవింద జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
గోవింద జయ జయ.
గోవిందా.
గోవింద.
గోవిందా.
గోవింద.
గోవిందా.
గోవింద.
నమ పార్వతీపతే హర హర మహాదేవ. శ్రీలంక యాత్రాకి సీతామాయికి లక్ష్మణ స్వామికి పవనసుత హరినామ్ కి పవనసుత వీర హనుమాన్ కి పౌర్ణమంగళ హరినామ్ సంకీర్తన మహాయజ్ఞ కి హరే కృష్ణ మహామంత్ర కి శ్రీల ప్రభుపాద్ కి గోవిందా.
జై. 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 జై.
మరి కృష్ణుడు ఏంటి ఏదో పెద్ద గుడి వచ్చింది అమ్మో.
చెప్పు.
ముత్తుమారి అమ్మకి ముత్తుమారి అమ్మకి ముత్తుమారి అమ్మకి శ్రీలంక యాత్రకి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
ఆహా, అద్భుతం అద్భుతం అద్భుతం, వచ్చేసాం. అద్భుతం అద్భుతం. గోవిందా.
గోవింద.
స్వస్తి. మనం.